ఇలే రోజు ఇట్లా నడితే లేను గణం నీకు పెద్ద కూడా మొదలు ఎక్క పిడిచారంటే ఆ ఎర్రగట్టంతున్నదాన్ని గణం ఇంత చేసే చిన్నగా.
అవులే చేస్తానులే, ఏం చేస్తావులే?
ఎట్ట చేస్తావే నువ్వు రోజు అట్టే నరికేనా?
అవులే చిన్నవాడని నీకు అప్ప సంగనోటి ఎక్కువ ఇచ్చాడే, దానికే చేస్తానులే.
ఎంత లే నాకు తక్కువ ఇచ్చారు భాగం అది కాదు కథ. ఇప్పుడు నువ్వు ఇచ్చే నరుకుతావు ఎట్టనా కథ ఏమి ఎక్కవే ఏడు నరుకుతావు నువ్వు?
నరుకుతానులే. అవులే నీకు ఎక్కువ ఇచ్చారులే, చూసుకుందామాలే.
చూసుకుందాం రా. ఏ ఎట్ట నరుకుతావు ఆగో.
చూసుకున్నా పోలే, ఉందో కొంచెం తొలకొచ్చుకోలే.
చిన్న కూడా మీ మీదకి వస్తాను, నీ రిమ్మ చూపిస్తే నేను జైలు చేపిస్తాను. పెద్ద మంది దొరకని వస్తుడు.
పోలే పో, నీలాంటి వాళ్ళు మస్తు నీ పెద్ద మనుషులు కెట్ట చేయాలో నాకు తెలిసిన ఆయన. పో పో.
ఏంటన్నా అంత మాట నువ్వు జైలు కన్నా పోయావనా?
ఓ నీ అల్ల ఏం చేయాలి పోతాను, ఎంతమంది చేనా నీకు ప్లాన్ చెప్తారా?
వీని చూస్తే పిచ్చి పోకని లెక్కున్నాడు, ఇంకన్నా సీన్ ఉందంటావా?
పో.
సర్పంచ్ వాడు అప్పుడే మా నాన్నకి ఇంత ఎక్కువ విడిచింటే పొలము ఇప్పుడు మొత్తం వాడు గెనాల కన్నా నరుకుతాడు. ఎర్రగట్టంతున్న దాన్ని మొత్తం చిన్న చేసేటి. నువ్వు ఎట్టన్నా వచ్చి ఇవాళ న్యాయం చేయాల్సిందే మాకు. ఈయనకి ఎలా ఇట్లా చెప్తే అర్థమవుతాడు లేదు. ఎంతో కొంత కమిషన్ పెడితే కానీ కుర్చీ దిగనట్టున్నాడు.
దెబ్బకి దారికొచ్చిండు.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
ఏ ఎవరా నీ గణం జరిపింది? ఫోన్ పా.
ఎక్కడికి నీ పరుగు, ఎందుకని ఈ ఉరుకు, నీ కోసం నేనుండగా మరి పోతావేం అలా.
ఏ లేయలే. ఏమలే మొత్తము చిన్నవాడని కాసి మొత్తము ఎర్రగడ్డ అంత ఉన్న గణం నేను చిన్నగా చేసావు కదలే. ఏమి ఊర్లో సర్పంచ్ లేడనుకున్నానా, ఎవరు లేడనుకున్నానా? లంజా న్యాయం చెప్పనీకి మంచి సర్పంచ్ అడుసుడు ఏం చూసుకొని తిరుగు మామా.
సరే సర్లే సర్పంచ్, చెప్పనీకి వచ్చావే, మళ్ళీ చేను ఎవరిదే?
ఆ చేను ఎవరితో నాకేడ తెలుస్తుందిలే.
ఆ చేను ఎవరిదే?
ఏ ఆశ నీసే నాకేడ తెలుస్తుందిలే, నా కమిషన్ వస్తే చాలు.
మీకేం పని లేదా? మరి మీకేం పని లేకపోతే గాడిదలు కాసుకోండి పోయి.
అటనా, బాగా వచ్చారు నాయన చెప్పనీకి సర్పంచ్. సర్లే మళ్ళీ ఆడ కూర్చొని మాట్లాడుకున్నాం పా.
ఏ కుసోని కుసోని కాదు, నా మీడదా ఇందే మాట్లాడాలి.
అటనా, సర్లే మళ్ళీ ఆడ మంది తెచ్చాను, మీరు వస్తారని సర్పంచ్ అని ఆ మాత్రం మర్యాద చేయాలి కదా ఇంతన్నా.
అవునా, సరేలే వరుణు, మనం న్యాయం నీ చంపే వాడు మందు తెచ్చినాడంట, కుసోని మాట్లాడుకుందాం దా.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు? సిగ్గులేదెక్కరా నీకు?
పా సర్పంచ్ పా.
పెద్ద నిలిచి ముందేమాయిలే.
ఏ సర్పంచ్ ఇక్కడ వచ్చినప్పుడు
తీసుకో.
లే, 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 ఎంత దాకా వచ్చావులే?
నా కాడ 50 రూపాయలు నీ దుడ్లు నా దుడ్లు అని కలిపేసుకొని ఫుల్ తాగుతానా.
సరే మీ సాబ్ మీరు సాయండి, నాకు సీసేయండి.
సర్పంచ్ ఒక సీట్ తీసుకో, మనం షేర్ చేసుకుంటాంలే.
గాడ్ నవీన్.
ఇంకా 200 ఇయ్యనా? ఇంకా నాకు ఈ మందు అనేది సరిపోలేదు, 200 ఇయ్యి.
ఏ, అప్పుడు 1000 రూపాయలు కదా ఇచ్చింది.
అన్నా, నాకు సరిపోలేదు అన్న అది.
చేను కుదబెట్టుకో పో.
సరే అన్నా, నీకన్నా కొన్నానా?
A few minutes later.
కాదురా, మీరు ఏం మనుషులు రా, నాకు చెప్పనీక నవ్వు వస్తుంది. వాడు వస్తాడు, కమిషన్ ఇస్తాడు, నాకు న్యాయం చెప్పడు. నువ్వు ముందు వస్తావు, నాకు న్యాయం చెప్పడు. ఇద్దరు ఆనందంలో మనసంగా ఉంటే ఏమైలే.
అది కూడా కరెక్టే కదరా వరుణు. నువ్వు మనం ఇద్దరు అన్నదమ్ములు, వాడు మన చేతి పనులు తాగి పడిపోయినాడు. ఈడెవర్రా మధ్యలో? ఈయన తన్ని గుద్దబాద నమ్మితాం పరవారు.
పిడత కింద పప్పు రుచి చూడకుంటే తప్పు, పిడత కింద పప్పు రుచి చూడకుంటే తప్పు.
ఒళ్ళెలా ఉంది చెప్పు తెగుతాది.
ఈరిగాల కమిషన్ వద్దు, ఈరిగాల మందు తాపేది వద్దు. లాస్ట్ నా అసిస్టెంట్లు నా వల్ల మందు తాగి నన్ను చనిపోయారు. ఈ సర్పంచ్ వద్దు, ఈ పెద్ద మంచి వద్దు.
అలాగే ఈ వీడియో లాగా మీరు అన్నదమ్ములు కొట్లాడుతుంటారు చేనుల గిట్ల కాడ. ఇలా కొట్లాడి సర్పంచ్ పెద్ద మనుషులను తిరిగితే కమిషన్లు నీ దగ్గర తీసుకొని మీ తమ్ముని దగ్గర తీసుకొని గబ్బులేపుతుంటారు. ఇలా తిరగకుండా చిన్న గెనం కోసం కొట్లాడకుండా సంతోషంగా ఉంటారని కోరుతున్నాం. ఈ చిన్న వీడియో తీసినాము. అలాగే దీని గురించి అలాగే కోర్టుకి పోయి మొత్తం ఆ కోర్టు చుట్టూ తిరిగే ఖర్చులంతా ఒక ఎకర కూడా అమ్ముకుంటున్నది కూడా. అలా తిరగకుండా ఈ వీడియోలో చూసి కొంచెం మారుతారని, అన్నదమ్ములు బాగా ఉంటారని కోరుకుంటున్నాం. నమస్తే ఫ్రెండ్స్.
ఈ వీడియో అయితే ఎవరిని కించపరచడానికి, ఎటువంటి ఎవరినైనా చెప్పడానికి కాదు ఫ్రెండ్స్. మా ఈ చిన్ని వీడియో ద్వారా నవ్వడానికి కోసమే తీసినాం ఫ్రెండ్స్. అలాగే ఎవరో ఒకరు తెలుసుకుంటారని కూడా తీసినాం ఫ్రెండ్స్. సరే మళ్ళీ ఫ్రెండ్స్,
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.
Bye friends. Like చేయండి ఫ్రెండ్స్ మా వీడియోస్ని,
లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
Subscribe Simba vlogs.